Biggboss season nine నిన్న అర్ధరాత్రి లైవ్లో తనూజ కళ్యాణ్ షర్ట్లో తలుక్కుమని మెరిసి ఒక్కసారిగా కంటెస్టెంట్స్ అందరికీ షాక్ ఇచ్చేసింది. అయితే ప్రస్తుతం కళ్యాణ్ కెప్టెన్గా ఉన్నాడు కాబట్టి ఇంట్లో పనులు ఎవరెవరికి అసైన్ చేయాలి అనేది ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సంజన అక్కడ సోఫాలో కూర్చొని తింటూ కళ్యాణ్ నేను రేషన్ మేనేజర్గా చేద్దాం అనుకుంటున్నాను అని అడుగుతుంది. అయితే రేషన్ మేనేజర్గా అయితే పెద్దగా పని ఉండదు అనేది సంజన ఆలోచన అయి ఉండొచ్చు. అప్పుడు కళ్యాణ్ అంటాడు, లేదు సంజన గారు, కుకింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకే రేషన్ మేనేజర్ ఇవ్వడం జరుగుతుంది. మనుషులు తక్కువగా ఉన్నారు కాబట్టి రేషన్ మేనేజర్గా ఉంటూనే కుకింగ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఎలానో కుక్ చేయరు కాబట్టి రేషన్ మేనేజర్గా మీకు ఇవ్వలేను అని చెప్తూ ఉంటే, లేదు నేను గిన్నెలు కడుగుతూ రేషన్ మేనేజర్గా చేస్తాను పోనీ అని అని చెప్తుందనమాట. అప్పుడు గిన్నెలు కడగడానికి కూడా ఒకరే ఉంటారు, ఇమాన్యుల్ మీరు ఉండడానికి అవ్వదు, ఎందుకంటే ఫ్లోర్ క్లీనింగ్ కూడా చేయాలి కదా ఒకరు అని అడుగు చెప్తూ ఉంటాడనమాట కళ్యాణ్. ఏ మీరు చెయ్యరా ఫ్లోర్ క్లీనింగు అని సంజన అడుగుతుంది. అప్పుడు నేను క్యాప్టెన్ కదా అని అడిగితే, ఓ క్యాప్టెన్ అయితే చెయ్యరా మీరు అని మళ్ళీ సంజన అడుగుతుంది. అంటే సంజన ఒకప్పుడు క్యాప్టెన్ అయ్యింది కదా, క్యాప్టెన్ అయినప్పుడు పనులు చేస్తారో చెయ్యరో హౌస్లో అందరికీ తెలుసు కదా. మళ్ళీ ఆ క్వశ్చన్ వాళ్ళ ఇష్టం, చెయ్యాలి చేయకపోవడం అనేది అది క్యాప్టెన్గా ఉన్న వాళ్ళ ఇష్టం. కానీ క్యాప్టెన్గా ఉంటే మీరు చెయ్యరా అని అడగడం కరెక్ట్ కాదు. ఫస్ట్ క్యాప్టెన్గా సంజన అయినప్పుడు కల్ ఇలానే పని చేసిందా సంజన? చేయలేదు కదా. సో అడిగితే అప్పుడు కళ్యాణ్ అంటాడు, ఒకవేళ గిన్నెలు కడగడానికి బర్డెన్ అవుతుంది అని అనుకుంటే అక్కడ నేను టూ మెంబర్స్ని పెట్టి కావాలంటే ఫ్లోర్ క్లీనింగ్ నేను చేస్తానులేండి అని చెప్పి కళ్యాణ్ పొలైట్గా చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా సుమన్ శెట్టి గారితో కిచెన్లో ఏం వంట చేయాలి ఏంటి అనేది చెప్తూ ఉంటాడనమాట. మళ్ళీ సంజన అక్కడికి వచ్చి ఫ్లోర్ క్లీనింగ్ రోజు చేయాల్సిన పని లేదు, ఇంట్లో ఎలానో మనుషులు తక్కువగా ఉన్నారు కదా, హౌస్లో రోజు క్లీన్ చేయని అవసరం, త్రీ డేస్కి టూ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తే సరిపోతుంది కదా కళ్యాణ్. సో ఆ పని కోసము మీరు టూ త్రీ డేస్కి ఒకసారి చేస్తే మేము ఈ పని చేసుకుంటాం కదా అన్నట్టుగా సంజన చెప్తుందనమాట. సో అంట్లు అంటే ఇద్దరు ఉంటే ఒకరు ఒక పూట ఇంకొకరు ఇంకొక పూట కడుగుతారు. సో ఒక పూటే పని ఉంటుంది, రేషన్ మేనేజర్గా ఇంకేం పని ఉండదు. అప్పుడు డబల్ పని చేశాను అనే ఫీలింగ్ ఉంటుందని సంజన గారి ప్లాను. కానీ క్యాప్టెన్గా ఉన్న కళ్యాణ్ని ఫ్లోర్ క్లీనింగ్ చేయాలి, ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి అని చెప్తుందనమాట. ఇది ఎక్కడ రూల్ అనేది తెలియదు. క్యాప్టెన్గా ఉంటే సంజన గారు కూడా పని చేయలేదు హౌస్లోని, తనూజ ఇలాంటి వాళ్ళు క్యాప్టెన్గా ఉన్నా సరే పని చేశారు. ఇకపోతే సంజన తల్ ఇక్కడ తనూజ అయితే కిచెన్లోకి వస్తుంది. వచ్చి ఈరోజు నా షర్ట్కి అందరూ పొగిడారు అని కళ్యాణ్కి చెప్తూ ఉంటుందన్నమాట. కళ్యాణ్ ఓకే ఓకే అనుకుంటూ వెళ్ళిపోతాడు, అది పెద్దగా సీరియస్గా తీసుకోడు. అప్పుడు సుమ్ముని అడుగుతుంది అనమాట, సుమన్ శెట్టిని అడుగుతుంది, సుమ్ము నా షర్ట్ ఎలా ఉంది అని అడిగితే బాగుంది, భరణి గారిదా అని అడుగుతాడనమాట. ఈసారి నేను దొంగతనం చేశాను, భరణి గారి షర్ట్ వేసుకోలేదు అని అంటే మరి ఎవరిది షర్టు అని సుమన్ అడుగుతాడనమాట. అప్పుడు సుమన్ శెట్టికి కళ్ళతో సైగ్ చేసి కళ్యాణ్ని చూపిస్తుంది తనూజ. ఓహో బాగుంది బాగుంది అని కళ్యాణ్ సుమన్ శెట్టి చెప్తూ ఉంటాడనమాట. అంటే ఇప్పుడు కళ్యాణ్ షర్ట్ వేసుకుంది తనూజ, మరి మీకేమనిపిస్తుంది దొంగతనంపై?